Welcome to AV news. Kesamudram municipality పరిధిలో జాతీయ వార్డు గల మార్కెట్లో ధాన్యం కొనుగోలు లేక హమాలీలు దడువాయిలు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఐఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివరపు శ్రీధర్ మాట్లాడుతూ రైతులు మార్కెట్కు సరుకులు తేవడం లేదు మరియు మార్కెట్ గేటు మూయడం వల్లనే రైతులు సరుకులు తీసుకురావడం లేదని, వే బ్రిడ్జిలలో కాంటాలు వేసి బయట వాళ్ళకి అమ్ముతున్నారని, మార్కెట్లోకి తీసుకురావడం లేదని, ఈ విధంగా అయితే మార్కెట్కు చాలా నష్టం జరుగుతుందని, అలాగే హమాలీలు ఇంతకు ముందు 1500 మంది ఉండగా ఇప్పుడు 300 మందికి చేరుకున్నారు. వారు కూడా సరైన పనులు లేక ఖాళీగా ఉంటున్నారు. ఈ విషయంలో అధికారులు మరియు మార్కెట్ చైర్మన్ నిర్లక్ష్యం వహించకుండా తగిన చర్యలు తీసుకోవాలని వారు పేర్కొన్నారు.
సముద్రం మార్కెట్లో ఐఎఫ్టియు ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరుగుతుంది. వీళ్ళు ఈ ధర్నా ఎందుకోసం చేస్తున్నారు, వీళ్ళ బాధలు ఏందనేది వీరి విషయాల్లో తెలుసుకుందాం. అన్న చెప్పండి.
నా పేరు శివారపు శ్రీధర్, భారత కార్మిక సంఘాల సమైక్య అనుబంధ హమాలీ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు కేసముద్రం మార్కెట్లో ఒకప్పుడు 1500 మంది పైగా కార్మికులు పనిచేసేటువంటి మార్కెట్. ఈ మార్కెట్ ప్రారంభానికి ముందు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది వ్యాపారస్తులు రోడ్లపై కుప్పలు పోసి తెచ్చినటువంటి రైతుల కాంచి ఖరీదు చేసేటువంటి తరుణంలో ఈ మార్కెట్ను ఒక ముఖ్య ఉద్దేశంతో ఒక లక్ష్యాన్ని ఎంచుకొని ఈరోజు మార్కెట్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మార్కెట్ ఇది. దీనికి ఒక పెద్ద గొప్ప పేరున్నటువంటి మార్కెట్. గతంలో ఇది ఆసియాలోనే సెకండ్ మార్కెట్గా పేరొందినటువంటి మార్కెట్ పసుపు బోర్డు, పసుపుకు సంబంధించి. ఈరోజు ఈ మార్కెట్ మొత్తానికి కూడా మార్కెట్కు వచ్చేటువంటి పరిస్థితి లేకుండా తయారైపోయింది. ఇక్కడ వ్యాపార వర్గాలకు సంబంధించిన దాంట్లో మొత్తం కూడా ఇప్పుడు కూడా పాత పద్ధతి ఏదైతే ఉందో ఆ పద్ధతిలో మొత్తం కంపెనీల కాడ పెట్టుకొని ఖరీదులు చేసేటువంటి పరిస్థితి, వే బ్రిడ్జిల కాడ ఖరీదులు చేసేటువంటి పరిస్థితి కారణంగా కార్మికులు ఈరోజు మొత్తం కూడా పని కోల్పోతూ ఉన్నారు. మొత్తం ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్కి ఏదైతే విలువ ఉందో, పేరుందో, ప్రధానమంత్రి ఎక్సలెంట్ అవార్డు వచ్చినటువంటి మార్కెట్ ఏదైతే ఉందో రాబోయే రోజుల్లో ఇది ఒక ఆట స్థలంగా మారేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. కాబట్టి మా మార్కెట్ను మేము కాపాడుకోవాలి, మా మార్కెట్ను మేము రక్షించుకోవాలని చెప్పి కార్మికులకు పని దొరకాలి, పని దొరకాలంటే ఇక్కడే క్రయ విక్రయాలు జరగాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ప్రధానంగా దడబాయిలు 35 మంది దడబాయిలు ఉంటారు, వాళ్లకు పని లేకుండా పోతుంది. గతంలో 1500 మంది అమాలి కూలీలు ఉన్నటువంటి ఇప్పుడు దాదాపు 300-400 మందికే కుదించబడరు, అంతా మొత్తం తగ్గిపోయినటువంటి పరిస్థితి. వాళ్ళకు కూడా పని లేకుండా పోతా ఉంది. వీళ్ళకు పని కల్పించాలంటే మార్కెట్లోనే, ప్రధానంగా మార్కెట్లోనే క్రయ విక్రయాలు జరగాలి, మార్కెట్లోనే ఖరీదులు జరగాలి. ఇంకా విషయం ఏంటంటే వేబ్రిడ్జిల కాడ కాంటాలు పెట్టుకొని పోయి మిల్లులలో పోసుకుని ఆ తర్వాత వచ్చేటువంటి పైసలు ఏదైతే ఉందో రైతు దగ్గర హమాలి పేరుతోటి కటింగ్ అయితే జరుగుతూ ఉంది. కొంత హమాలీలకు కానీ లేకపోతే దడవాయిలకు కానీ రానటువంటి పరిస్థితి. కూలీలకు నింపితే నింపినటువంటి కూలీ మాత్రమే వస్తుంది. గతంలో మొన్న జరిగినటువంటి చర్చల్లో మార్కెట్లో మా హమాలి కూలీ కార్మికులు బస్తా గుంజినట్లయితే 13 రూపాయల వరకు ఇస్తామని చెప్పి రైతు నాయకులు ఒప్పందానికి వచ్చినటువంటి పరిస్థితి. అదే మార్కెట్లో బస్తా గుంజితే 13 రూపాయలు రైతు ఇస్తున్నటువంటి చెప్పినటువంటి దానికి అదే మిల్ల వద్ద నింపేటువంటి దానికి వాళ్ళు 8 రూపాయలు ఇచ్చేటువంటి పరిస్థితి. మార్కెట్లో 8 ఇస్తారు కాబట్టి మేము 8 ఇస్తాం. మార్కెట్లో బస్తా గుంజుడు లేదు, మరి మిల్లు కాడ బస్తా గుంజుతున్నాం కాబట్టి మిల్లులో కూడా 13 రూపాయలు ఇవ్వాలనే మా డిమాండ్ ఉంది. కూలీలకు అది ఉంది. ఇంతకుముందు మార్కెట్లో ఖరీదు జరిగితే ఒక వ్యాపారి ఎక్కువ మొత్తంలో ఖరీదు చేస్తే ఆ ఖరీదు కూలీలు ఆ మిల్లు కూలీలు నింపలేరు కాబట్టి మిగతా కూలీలను సపోర్టుగా తీసుకొని నింపేటువంటి పరిస్థితి ఉండే. ఇప్పుడు ఉన్నటువంటి తరుణంలో ఎవ్వరు కూడా పని లేకుండా పని కోల్పోతా ఉన్నారు, పని లేకుండా అవుతుంది. ఆ పని లేకుండా అవుతుంది కాబట్టి మాకు ఇక్కడ పని కల్పించాలి. మార్కెట్లో ఉన్నటువంటి కార్మికులందరికీ లైసెన్సులు ఇవ్వాలి. మార్కెట్లో ఉన్నటువంటి కార్మికులకు ఎలాంటి షరతులు లేకుండా పనిచేసేటువంటి వారికి, పని చేయగలిగినటువంటి వాళ్ళే మార్కెట్ హమాలి పనికి వస్తారు. వాళ్ళకు లైసెన్సులు ఇవ్వాలి, ఎట్లాంటి షరతులు లేకుండా లైసెన్సులు ఇవ్వాలంటాను, వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇవ్వాలని అంటున్నాం. వాళ్ళకు రావాల్సినటువంటి బట్టలు ఏవైతున్నాయో సంవత్సరానికి 2 జతల బట్టలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రైతులు మార్కెట్లోకి రాకుండా గేటు తాళం వేయడం వల్లనే మేము బయట అమ్ముకునే పరిస్థితి ఏర్పడుతుంది. కానీ మాకు ఎవరు అక్కడ ఆదరించే వాళ్ళు లేరు. నైట్ 12 తర్వాతనే గేటు తీస్తా ఉన్నారు. అప్పటి వరకు మార్నింగ్ కూడా ఉంటారు లేదు కాబట్టి మా సాధక బాధకాలు ఎలా తీసుకోవడం కోసం మేము బయట అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇంత పెద్ద మార్కెట్ ఎందుకు అనేసి అంటున్నారు. వాటిపై మీ అభిప్రాయం ఏంటి?
అసలు రైతులు ఎందుకు లోపలికి మార్కెట్లోకి సరుకు తీసుకురావట్లేదు?
అంటే చాలా సమస్యలు ఉన్నాయి, దానికి అనేక సమస్యలు ఉన్నాయి. ఉన్నప్పటికి కూడా ప్రధానంగా గేటు వేయడం అంటే గేటు ఈరోజు టెండర్ 7 వరకు అవుతుందో ఆ టెండర్ ఒకవైపు అయినా మార్కెట్లు గేట్లు వేయకుండా ఉండి ఇంకో ఖాళీ స్థలం ఉన్న వైపు సరుకులు పోయించే పద్ధతిగా ఉంటే మాత్రం మార్కెట్లకు సరుకులు వస్తాయి. గేట్లు మూయకుండా ఉండాలనేది మా డిమాండ్. అది ప్రధానంగా వేబిజీలు ఎక్కువైనాయి. వేబిజీలు ఎక్కువయ్యి వ్యాపారులకు వేబిజీల కాడ కొనుక్కునేటువంటి సౌలభ్యం మార్కెట్ నుంచి కల్పించారు కాబట్టి అది వాళ్ళు అక్కడ ఖరీదు చేసుకుంటాం, మేము ఎక్కడైనా చేసుకుంటాం అనేటువంటి దాంతో వాళ్ళు అక్కడ చేస్తూ ఉన్నారు. మార్కెట్ అధికారులు, మార్కెట్ చైర్మన్ గారు ఎక్కడ వేబిజీల కాడ ఖరీదు చేయకుండా ఉంటే ఉపయోగంగా ఉంటుందని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. ప్రధానంగా మొన్న పత్రికలో కూడా వచ్చింది, ఒక రైతు రెండు దగ్గర రెండు వేబిజీల కాడ కాంటా పెడితే రైతుకు రెండు మోసపోయినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అట్లా కూడా మోసం జరుగుతుంది. 30 కేజీల తారం పేరుతోటి పోతుంది. ఒక వేబిర్జిలో ఓ రకంగా తూకం వస్తుంది, ఇంకో వేబిర్జి కాడ ఇంకో రకమైన తూకం వస్తుంది. ఇదే మార్కెట్లో జరిగితే దడవా ఏదైతే కాంటా పెడతాడో ఆ పద్ధతి ప్రకారంగా ఉంటుంది. ఇంతకుముందు గొలుసు కాంటాలలో కూడా కింది మీదకి ఎక్కువ తక్కువ పోతుందని చెప్పి అనుకున్నప్పుడు దడవాయి కరెక్ట్గా ఏదన్నా రైతు వచ్చి నువ్వు ఎక్కువ జోకినావు అంటే కాంటా తాడు చూపించి మేము ఎక్కువ జోకలేదు చూడు అని చెప్పి చూపించినటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా అయిపోయింది. వేబిజ్జుల కాడ అమాయక రైతులు పోతే మోసం జరుగుతూ ఉంది. ఇది పత్రికల్లో వచ్చినటువంటి నిజం. ఇది రెండు వైపుల రెండు దిక్కుల కాంటా పెట్టినటువంటి రసీదును కూడా మనకు చూపించి పేపర్లు వేసినటువంటి స్థితి ఉంది. రైతులు వేబిజ్జుల కాడికి పోయి మోసపోవద్దు, మార్కెట్కే రావాలి. మార్కెట్కి వస్తే మేము కార్మికులుగా, మేము కార్మిక నాయకులుగా సజావుగా పనిచేసి చూపెడతాం. ఇక్కడికే రావాలి, రైతు శ్రేయస్సు కోసం మార్కెట్కే రావాలి, రైతు మోసపోవద్దని చెప్పి, కార్మికుడు కూడా పని కోల్పోవద్దని చెప్పి మేము ఇక్కడ వాళ్ళకి హామీ ఇస్తున్నాం. ఇక్కడ పని కల్పించాలని కోరుతా ఉన్నాం.
వే బ్రిడ్జిలో లైసెన్స్ గిట్ల ఏమన్నా రద్దు చేసావా? మీకు డిమాండ్ ఉందా లేకపోతే నడిచినా కానీ ఇక్కడ మార్కెట్లో మాకు జరగాలని న్యాయం.
వేబ్రిడ్జిలు తూనికల కొలతల వాళ్ళకు సంబంధించినటువంటిది. వేబ్రిడ్జిలు ఏ లెక్కలో ఉన్నాయని తూనికల కొలతల వాళ్ళు చూడాల్సినటువంటి పరిస్థితి. ప్రధానంగా మన రోడ్డు 80 ఫీట్ల రోడ్డు కావాలని చెప్పి ఓ పక్క రోడ్డు సరిపోతలేదని చెప్పి కొట్లాడుతూ ఉంటే ఈరోజు వేబ్రిడ్జిల పేరుతోటి ట్రాఫిక్ అనేక ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. మొత్తం కూడా ఎక్కడికక్కడ పోలేనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అదే మార్కెట్కి వస్తే ఆ ఇబ్బందులు ఏమి ఉండవు. ఆ వేబ్రిడ్జిల కారణంగా రైతులు ఇబ్బంది పడతారు. ఎక్కువ ఫ్లోటింగ్ ఉన్నప్పుడు ఏ రైతు ఎంత తూకం అయిందనేది కూడా చూసుకునేటువంటి పరిస్థితి లేదు. అక్కడ తూకానికి కూడా వేబ్రిడ్జి దగ్గర ఉన్నటువంటి తూకానికి కూడా రైతే భరిస్తూ ఉండు. ఆ నుంచి మిల్లికాడికి వచ్చిన తర్వాత నింపకం కావచ్చు, కాంటా కావచ్చు, మళ్ళా దడవాయి మన హమాలి పైసలు కావచ్చు, మొత్తం కూడా రైతే భరిస్తూ ఉండు. రెండు రకాలుగా రైతు నష్టపోతాడు. కాబట్టి వేబ్రిడ్జిలను బంద్ పెట్టాలి. వేబ్రిడ్జిలు మా పని కోల్పోతుంది, మాకు పొట్ట కొడతా ఉండ్రు, మాకు తిండి లేకుండా పోతుంది. కాబట్టి ఆకలి ఉన్నంతసేపు కేకలు ఉన్నాయి అన్నట్టుగా మాకు ఆకలి అవుతుంది. మా మార్కెట్ నడవాలి, మా మార్కెట్ని మేము కాపాడుకుంటాం. వేబ్రిడ్జిలను బంద్ పెట్టేంతవరకు కూడా మేము పోరాటం చేస్తాం. మా గేట్లు తెరవాలి, గేట్లు తెరిచి మార్కెట్ని సజావుగా నడిపించాలి. ఇక్కడ సిబ్బంది ఉంది, సిబ్బంది.